హరే కృష్ణ. ఎవరండి సార్? చెప్పండి, ఎవరు?
నమస్తే అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎవరండి?
అభిషేక్ అండి. మీరు
ఎవరండి?
అభిషేక్ అండి.
అభిషేక్, ఏ ఊరండి? తాడేపల్లి. నాన్న చెప్పండి నాన్న.
అది మన యూట్యూబ్ లో ప్రసారం వచ్చిందండి.
ఏంటది?
అది రాధా మనోహర్ గారు బాప్తిజం తీసుకుంటున్నారు.
అవునా?
దేవుడు ఎవరో తెలుసుకోవాలన్నారని చెప్పేసి.
అవునా? ఇప్పుడే అలా తెలుసుకుని నాన్న, అలా తెలుసుకుని ఇప్పుడే నేను గుడికి వచ్చాను. అందరూ గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీకు అర్థమైంది కదా ఏదన్నా? ఓకేనా? ఓకేనా? ఇక అర్థమైపోయింది కదా? రైట్.
హరే కృష్ణ.
హరే
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
కాలు తాకండి. కాలు తాకండి. అంటే ఎలా లేదు? మీరు చిన్న చిన్న ఫోటోలు.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణస్పదాన శృణ్వన్నుతిభిः మహాగణాధిపతये నమః. నమస్కారం సమర్పయామి. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజీవతి దీనామవిత్రేవో మహాసరస్వత్యై నమః. నమస్కారం సమర్పయామి. అశ్వత్థేవో నిషదనం పర్ణేవో వసతి కృత గోభాజ శిలాసత సర్వత పూరుషం అశ్వత్థనారాయణ దేవతాభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆగమార్థంతు దేవానాం గమనార్థాంతు రాక్షసాం కురు కంఠారావంతత్ర దేవాహానాఖ్యానో ఇది కంఠానాథం కృత్వా సర్పం తు ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితాః ఏ భూతా విఘ్నకర్తారా తేన సంతు స్వాగ్నయ అపక్రామదభూతాధ్యాः సర్వే తే భూమివారకాः సర్వేషాం విరోధ్యేన బ్రహ్మకర్మ సమారభేతో. ఓం శ్రీ శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తాద్య బ్రాహ్మణః ద్వితీయ వరారాధే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాఖ్యే ప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యదేశే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే అస్య యజమానస్య సర్వే జనాః సుఖినో భవంతు. అస్య యజమానస్య అచ్యుతగోత్రోద్భవస్య జయ పతాక స్వామి నామధేయస్య Radha Manohar Das నామధేయస్య సర్వే జనాసుఖినో భవంతార్థం శ్రీ మహాగణపతి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సాయంకాలే యథాశక్తి మహాగణపతి యథాశక్తి పూజాం చ కరిష్యే. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం
మహారాజ్ కి.
యా ఫలినీర్యా అబలాహ పుష్పాయా చ పుష్పణీః ప్రసూతాస్తానో ముంచన్నుతగుంహసః పరోదకే రస్తభయామి యథాశక్తి సంభవిత నారికేళ ఫల నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, స్వామి స్వామాన సుపరబ్రహ్మణే స్వాహ. కర్పూర నీరాజనం హిరణ్యపాత్రం. హర నమ పార్వతీ సుతయే మహాగణాధిపతయే నమః. కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. శ్రీమద్రమారమణ గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోవింద.
శ్రీను స్వామి ఈ కార్యక్రమం దగ్గర లీడ్ ఉండి తీసుకొని ముందు నడిపిస్తాం.
ఈ ఊరి పేరు కంభమేనా లేకపోతే టౌనేనా?
కమిటీ వాళ్ళు
మీ పేరు?
ఇక్కడ ఉన్న
వివాహం అయిందా? అవ్వాలి. నేను మొన్నే కాశీలో 10 రోజులు ఉండి నేను మొన్న అర్ధరాత్రి వచ్చాను.
హరే ఓం యో వేదాం బ్రహ్మణో వేదాం హృదయామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయ కీర్తిం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ పురుషేయ ఉద్ధరేదు బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వా వీరేవైనం దేవతా విరుద్ధరతే యావదీర్వై దేవతాస్తా సర్వా వేదవతి బ్రాహ్మణే వసంతి.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
బోలో గణేష్ మహారాజ్ కి.
పోతులూరి వీరబ్రహ్మ.
ఆచార్య
రెండు రెండు బాగా.
భక్తులు
పగులే స్వామి.
అంటే ఎవరు లేరా మధ్యాహ్నం?
మధ్యాహ్న టైంలో ఎవరు ఉండరు కదా ఆ టైంలో.
అంటే పాపం అలా ఎందుకు చేశారని నువ్వు అడిగితే ఆన్సర్ ఉంది.
మీడియా వాళ్ళు ముందుకు రావాలి. మీడియా వాయిస్ ఏమైనా తీసుకుంటే మీడియా వాళ్ళు మీడియా వాయిస్ ఏమైనా తీసుకుంటారు.
అయిపోయింది.
స్వామి, మీడియా వాళ్ళు ముందుకు వచ్చి వాయిస్ ఏమైనా ఉంటే తీసుకోండి.
అందరు దిగండి.
మీడియా వాళ్ళు వాయిస్ తీసుకోండి.
నాన్న అందరు మంత్రం చెప్పండి నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీడియా
భారత్ మాతాకి, భారత్ మాతాకి. హర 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 హర. జై శ్రీరామ్.
స్వామి, కొంచెం మనం స్టేజ్ దిగుతుంది.
స్వామి కూడా ఉన్నాడు.
స్వామి ఒక్కడే, స్వామి ఒక్కడే, దయచేసి అందరు స్టేజ్ దిగాల.
అందరు స్టేజ్ దిగండి, ముందుకు వచ్చేయండి అందరూ.
స్వామి మీరు
మొత్తం లేటా
స్వామి ఉండండి. స్వామి అందరు దయచేసి
హరే కృష్ణ అండి. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ
బోల గణేష్ మహారాజ్ కి, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి, శ్రీ గోవిందమాంబకి, శ్రీ సిద్ధప్ప స్వామికి. మనం కంభంలో ఉన్నాం. ఈ కంభానికి చాలా ముఖ్యమైనది చెరువు. మన దేవాలయాలు నిలబెట్టుకుంటేనే మనకి పరువు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గురువు, ఎడారి మతాల ప్రపంచానికి బరువు. ఇలా బద్దలు కొట్టినవాడికి మనం బద్దలు కొట్టడం ద్వారా వేయాల్సింది దరువు. ఏమైనా అర్థమైందా లేదా? తెలుగులో చెప్పాను. ఇలా బద్దలు కొట్టడం అనే ఆలోచన వాడికి ఎవరు కలిగించారు? వాడు ఇక్కడ వాళ్ళకే పుట్టాడుగా. వాడి పేరు రాంబాబు, మహేషు, సోమేష్ ఇవే ఉంటాయి. కానీ వాడికి ఎక్కకూడని విషం ఎక్కింది. ఎవరికి మాట్లాడకండి వెనకాల ప్లీజ్ నాన్న. ఎవరైనా మనం ఎప్పుడైనా ఇంగ్లీషులో అయినా తెలుగులో అయినా రోగాన్ని ద్వేషించాలి, రోగిని కాదు. అర్థమవుతుందా?
ఇక్కడ భారతదేశంలో ప్రతి ఒక్కరిది ఒకటే డిఎన్ఏ, మనందరి మూలం ఒకటే. వాళ్ళకి ఏదో పనికిమాల పుస్తకాలు ఎక్కడం వలన అదే కరెక్ట్ అనుకుని కొందరు కోసుకుంటారు, కొందరు ఎలా చేసుకుంటారు, కొందరు ఏదేదో చేస్తూ మొత్తానికి ప్రపంచ నాశనం అనే సింగిల్ ఎజెండాతో వాళ్ళు ఇప్పుడు వేళ్ళు ఇలా ఉండడం కరెక్టా, సమానంగా ఉండాలి కాబట్టి ఇలా కోసెత్తే కరెక్టా చెప్పండి? ఇలా ఉంటే అది పిడికిలు అవుతుంది, తినడానికి పనికొస్తుంది, పట్టుకోవడానికి పనికొస్తుంది. కానీ కమ్యూనిస్టు సిద్ధాంతము, ఎడారి మతాల సిద్ధాంతం ఏంటంటే కోసేద్దాం, అందరూ ఒకటే. ఎలా ఒకటే? శుభ్రంగా ఉన్న హంస, అశుభ్రంగా ఉన్న పంది ఒకటే అవుతాయా? కాదు కదా. హిందువులందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, సమస్యలు లేకుండా ఎక్కడ ఏ సమాజం ఉండదు. కానీ హిందువులకి ఎక్కువ సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే మన నిర్లక్ష్యం, మన అలక్ష్యం, మన లోభత్వం. మీరు కావాలితే గమనించండి, వీడు అమెరికా వెళ్తాడు, ఆస్ట్రేలియా వెళ్తాడు, రష్యా వెళ్తాడు, అక్కడ కూడా ఇలా అంటాడు దరిద్రుడు. అర్థం కాలే? అర్థం కాలే? సాత్విక్ అని ఆఫ్ కోర్స్ వాడు కూడా గొర్రె, కానీ వీడియోలు వస్తుంటాయి, అన్నా బ్లడ్ మన కులపోడే. మీరు ఆలోచించండి, నువ్వు హిందువుని, సాటి హిందువుని వాడి క్యాస్ట్ బట్టి చూస్తే అసలు హిందుత్వాన్ని నాశనం చేయాలనుకున్న దరిద్రుడు నీకు భయ్య ఎలా అవుతాడు? నీలా బొట్టు పెట్టుకుంటాడు. సరే, వాడు ఏదో కులం, వాడు నీకు పనికిరాడు, వాడు నీకు దగ్గర ఉండలేడు, వాడు ఉండకూడదు, ఏయ్ అంటాడు వీడు. వీడు ఏదో పెద్ద అగ్రం, అగ్రకులం ఏం లేదండి. అగ్రకులం అనే పదం తీసి ఉగ్రకులం అని పెట్టండి. ఎవడైనా అగ్ర అంటే ఏంటి? ఎందుకు పైన అని అర్థం. ఎలా పైన? నీ గుణం ద్వారా, నీ పుట్టుక ద్వారా కాదుగా. వీడు పెద్ద పైనుంచి దిగొచ్చాడండి అంటారా? ఎవడో పైనుంచి, అంత కింద నుంచే కదా. కింద నుంచి వచ్చి పైకి ఎదగాలి. పైకి ఎదగడం అంటే నీ ఆలోచన, నీ బుద్ధి, నీ వివేకం, నీ ప్రవర్తన. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే పండుండే బంటు నిద్రయునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సడి భూమి ఒకటే, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. ఫోన్ వస్తే ఎత్తక్కర్లేదు ఇప్పుడు. ఏయ్, ఏదో పెద్ద సిఐ లాగా సీఎం లాగా ఫోన్ వస్తే ఎత్తలేదు, ఏదో పెద్ద రాజ్యాంగంలో రాసినట్టు. ఫోన్ కట్ చేయి.
మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఇలా ఎందుకు జరిగింది? రెండు విషయాలు జీవితంలో మీ పర్సనల్ లైఫ్లో కానీ సామాజిక జీవనంలో కానీ పనికొస్తాయి. అనాలసిస్ అంటే ఏంటండి తెలుగులో? విశ్లేషణ, పరిశీలన. రెండోది ప్రయారిటీ అంటారు. అంటే ఏంటండి? ప్రాముఖ్యత. ఏది ముందు ఏది వెనక. మీకు కరకరలంటూ ఆకలేస్తుందండి, మీ చేతిలో కవర్ ఉంది, వేడి వేడి బజ్జీలు విత్ చట్నీ, స్మెల్ కూడా వస్తుంది. కానీ అనౌన్స్మెంట్ చేసాడు రైలు, తింటావా? కరకరలాడే బజ్జీలు ఉన్నా, లోపల కరకరలాడే ఆకలున్నా ఆ ప్యాకెట్ చేత్తో పట్టుకుంటావు తప్ప తినవు. ఎందుకు? నీ ప్రయారిటీ ఏంటి? నువ్వు రైలు ఎక్కడానికి వచ్చావు, బజ్జీలు తినడానికి వచ్చావురా నువ్వు కదా? అది ప్రయారిటీ. అలాగే ఈ ప్రయారిటీస్లో మనకి ప్రయారిటీ ఏముండాలి మన లైఫ్లో? ఈ దేశం బాగుండాలి. ఈ దేశం బాగుంటే మనంతో ఇతరులు కూడా బాగుంటారు. మీకు పహల్గాం గుర్తుందా? వాడు కోసేటప్పుడు ఏమన్నా రెడ్డి గారా అండి మీరు అని అడిగాడా? శెట్టి గారా అండి, శర్మ గారా అండి, యాదవలా అండి అలా అడిగాడా అండి? ఏం అడగలే. సార్ మీరు కోసుకున్నారా మమ్మల్ని కోయమంటారా అని అడిగాడు. అంటే వాళ్ళకి తెలిసిన విద్య గత 1000 ఏళ్ళుగా కొయ్యడం కోసుకోవడం ఈ రెండే తెలుసు వాళ్ళకి. నువ్వు ముందే కోసుకుంటే ఆడు కొయ్యడు. కానీ సూడాన్ అని ఒక దేశం ఉంది, అంత కోసుకున్న వాళ్ళే అయినా వేసుకుంటున్నారు 4 రోజుల నుంచి. కోసుకున్న వాళ్ళని కోసుకున్న వాళ్ళే కోసుకుంటూ 4 రోజుల్లో వేల మందిని చంపేశారు, శ్మశానం. కాబట్టి ప్రపంచంలో అందరూ బాగుండాలని చెప్పేది ఒకే ఒక్క మతం, అదే ధర్మం. ఏంటిది? సర్వే జన. ఇది గుడి. ఇలా 100 గుళ్ళల్లోకి వెళ్ళి మనం చెప్పగలం. మీరు కూడా ఇప్పుడు ఇదో గుడి కాబట్టి శాంపిల్. దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు, అవునా కాదా? దైవాన్ని ఏ విధానంతో అయినా కొలవచ్చు, అవునా కాదా? మనం చెప్పాం కదా. ఇలా మసీదులో చర్చిలో కూడా చెప్పగలిగితే ప్రపంచంలో ప్రశాంతత ఈజీగా వస్తుంది. దైవాన్ని ఎన్ని అక్షరాలతో పిలవచ్చు చెప్పండి? 2 అక్షరాలు. రామ చెప్పండి, శివ, కృష్ణ, హరి, మధు. ఇవి 2 అక్షరాలు కదా. 3 అక్షరాలతో పిలుద్దాం. గోవింద, మాధవ, కేశవ, ఈశ్వర. అయిందా? 4 అక్షరాలతో పిలుద్దాం. దామోదర, జనార్దన, సంకర్షణ, వాసుదేవ, మహాదేవ. 4 అక్షరాలు. ఓకేనా? ఓం నమ శివాయ 5 అక్షరాలు. ఓం నమో నారాయణాయ 8 అక్షరాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ 12 అక్షరాలు. ఓకేనా? ఇప్పుడు రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇవి 32 అక్షరాలు. 2 అక్షరాల నుంచి 32 అక్షరాల దాకా మనం భగవంతుని పిలవచ్చు. అసలు ఇంకా చెబితే ఒక అక్షరంతో కూడా పిలవచ్చు. ఏంటిది? 3 సార్లు చక్కగా గట్టిగా చెప్పండి. ఆరోగ్యం కూడా తెలుసా మీకు? తెలుసా మీకు? ఏ మతం వాడైనా సరే ఓంకారం చెబితే ఫిజికల్గా మెంటల్గా బాగుంటాడు. మన మంత్రాల్లో మంత్రాలు చెప్తే చింతకాయలు రాలుతాయా అంటారు. మంత్రాలకి చింతకాయలు రాలవు, చింతలు రాలుతాయి. ఏంటి? చింతకాయలు కొట్టడానికి కర్ర ఉంది, నీకు బుర్ర ఉంది కదా. మనకి రాలాల్సినవి ఏంటి? చింతకాయలా చింతలా? కాబట్టి మనము మన దేశాన్ని ఎందుకు రక్షించుకోవాలంటే ఈ ధర్మం లోకాన్ని కాపాడేది. ప్రపంచంలో ఎక్కడైనా భారతదేశం నుంచి వెళ్ళి ఎవడైనా ఫలానా దేశాన్ని మొక్కలు చేయండి అని అడిగాడా? ఆ బ్యాచ్ వేరే ఉంది. ప్రపంచాన్ని మొక్కలు చేయడానికి ఓ జాతి ఉంది, అలా చేస్తూ ఉంటుంది అది ప్రపంచాన్ని. మనకు అది నేర్పలే. ఎందుకు నేర్పలే? మనకి ఏం నేర్పారు? ఈ ప్రపంచం శాశ్వతం కాదు అని చెప్పారు. ఇప్పుడు ఏమండి, ఇప్పుడు ఇక్కడ ఈ గట్టు మీద కాసేపు నుంచుని నేను వెళ్ళిపోతాను, మళ్ళీ గిద్దలూరు వెళ్ళాలి, మళ్ళీ ఇంకో ఊరు వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ నేను సెటిల్ అవ్వాలని అనుకోను కదా. అలాగే ఈ భూమి శాశ్వతం కాదు. ఇక్కడ మనం గెస్ట్గా వచ్చాం, బెస్ట్గా ఏమన్నా చేసి దీన్ని డస్ట్లో కలిపేసి వెళ్ళిపోవాలి. అదవుతుందా? కానీ వాళ్ళు అలా అనుకోరు. ఈ ప్రపంచాన్ని డస్ట్గా చేద్దాం అనుకుంటారు. ఏంటి? మనం ప్రపంచాన్ని బెస్ట్గా చేద్దాం అనుకుంటాం, వాడు డస్ట్గా చేద్దాం అనుకుంటారు. దానికి రుజువులు కొన్ని చెప్తాను. ఆఫ్ఘనిస్తాన్ అడుక్కు తింటుంది, పాకిస్తాన్ అడుక్కు తింటుంది, బంగ్లాదేశ్ అడుక్కు తింటుంది. ఎందుకని? వాడికి వాడిని బాగు చేసుకోవడం అనే కాన్సెప్ట్ లేదు, ఇతరులను ఎలా నాశనం చేయాలి, ఇది ఒకటి సింగిల్ కాన్సెప్ట్. ఎందుకని నేర్పబడలేదు. మరి మనకేం నేర్పారు? సర్వే జన చెప్పండి, సంగచ్చధ్వం సంవదధ్వం. అంటే అర్థం ఏంటి? కలిసి నడుద్దాం, కలిసి చర్చిద్దాం. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఇది మనం కోరుకుంటున్నాం, దానికి తగ్గట్టు జీవిస్తాం. అందుకని మనం ఎవడి మీదకి దండయాత్రకి వెళ్ళాం, ఎవరిని దోచుకోం, ఎవరిది లాక్కోం, ఎవరిని చీల్చాం. ఎందుకంటే మనం ఉండేదే కొన్నాళ్ళురా. ఒరే ఆడి పాపాన ఆడిపోతాడురా, ఇది నేర్పుద్ది మన అమ్మ. కానీ పాపిష్టి మతాలు అలా నేర్పవు. ఎల్లు బట్టలు కొట్టాయి, ఆడు బుక్లో రాశాడు, నాశనం చేసేయి, చంపేయి, ఆ లోన్లు ఎత్తుకొచ్చేయి. ఈ బద్దలు కొట్టినోడికి వాడు హిందువులకే పుట్టాడు, సర్టిఫికెట్లో హిందువు. ఇంకా మాటకొస్తే ఆడు క్యాస్ట్ పేరు మీద ఇంకా డబ్బులు అవి తింటుంటాడు. కానీ వాడికి ఎక్కకూడదు ఎక్కింది, ఆడి మస్తకంలోకి ఒక విషం ఎక్కింది. ఆ విషాన్ని తొలగించాలి. తొలగించాలంటే ఏం చేయాలి? మీరు చదివి సావాలి. ఏమన్నాను? కొంచెం కఠినంగా చెప్పా. నువ్వు ఏవీ చదవవు, నీ ఫేస్కి ఫేస్బుక్ తప్పితే ఇంకో బుక్కే తెలదు, అవునా కదా? నువ్వు భగవద్గీత చదివి సావు, రామాయణం చదవు, భాగవతం చదవు, ఖురాన్ అసలు చదవు, బైబిల్ అసలు చదవు, మళ్ళీ అబద్ధాలు చెప్తావు. ఏం అబద్ధాలు? అన్ని మతాలు ఒకటే. ఏది నిరూపించు పొరంబోకు, 10 లక్షలు ఇస్తా, లేదంటే 700 పెట్టి కొనుక్కున్నాను. ఏంటది? చెప్పులు మొన్నే కొన్నా, 700 పెట్టి చెప్పులు కొన్నా మొన్నే. రాత్రే గొర్రెకి చెప్పాను, అన్నీ ఒకటే. ఎలా ఒకటి? 5,000 ఒకటేనా? 5,000 సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఎలా అవుతాయి? ఆవుని పూజించేవాడు, ఆవుని రక్షించేవాడు, ఆవును భక్షించేవాడు, దేశభక్తి ఉన్నవాడు, దేశభక్తి లేనోడు ఎలా సమానం అవుతారు? కాబట్టి అబద్ధాలు ఆడే ఎదవల్లారా, కంబం చెరువు ఖాళీగా ఉంది, నిండు కూడా ఉంది, చచ్చిపోండిరా. అబద్ధాలు ఆడేవాడు భూమి లోపల ఉండాలి, భూమి పైన ఉండకూడదు, ఆడు భూమికి భారం. అందుకని అబద్ధాలు ఆడేవాళ్ళు ఎక్కువ మంది ఎవరున్నారు? మన ఎదవలే. రఘుపతి రాఘవ రాజారాం ఫ్రంట్ బ్యాక్ నాకేస్తాం. ఇదే పచ్చి అబద్ధం. అది మసీదులో చెప్పించు అన్ని మతాలు ఒకటే అని, చర్చిలో చెప్పించు. ఎందుకులే వాళ్ళకి లేనిది నీకు? గౌరవిద్దాం. ఎంతవరకు? ఎంతవరకు? మీ ఊరికి మా ఊరు ఎంత,
మా ఊరికి మీ ఊరు అంత.
మన రాముని వాళ్ళు ఎంత గౌరవిస్తే వాళ్ళ అన్నాన్ని వాళ్ళు జీసస్ని మనం అంతే గౌరవిద్దాం. మన రామాయణాన్ని వాళ్ళు ఎంత గౌరవిస్తే వాళ్ళ ఖురాన్ని వాళ్ళ బైబిల్ని అంతే గౌరవిద్దాం. వాళ్ళకి లేదు మనకి ఎందుకండి? కాబట్టి నేనేం చెప్తా అంటే, I call you అండి, టిల్ you call me అండి. If you సేరా I say పోరా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నేను చెప్పేది ఏంటంటే, ఈ గచ్చు బద్దలు కొట్టిన ఎదవలు కూడా మనకే పుట్టారనే విషయం గుర్తు చేయండి.
వాళ్ళ అమ్మ మంచిది అని గుర్తు చేయండి. వాళ్ళ ఇంటికి బ్రిటిష్ వాళ్ళు రాలేదు అని గుర్తు చేయండి. వాడు ఎన్నుకున్న పుస్తకం రాంగు అని గుర్తు చేయండి. ఆ పుస్తకంలో ఉన్న దరిద్రం వాడికి అర్థమయ్యేలా ఆ గోడల మీద అంటించండి. ఈ దరిద్రం మనకు అవసరమా అని వాడి పుస్తకంలో ఉన్నది గోడల మీద అంటించగలిగే దమ్ముంటే, చదవగలిగే దమ్ము మీకుంటే ఈ ధర్మం దేవాలయాలు నిలబడతాయి. లేకపోతే ఎడారి మతాలు దేశాలనే ఆక్రమించినప్పుడు దేవాలయాన్ని కూల్చడం వాళ్ళ తప్పేం కాదు, వాళ్ళ పుస్తకంలో ఉంది. అందుకే ఎవడో కామెంట్ పెట్టాడు, అసలు బుద్ధి ఉందా హిందువులకి, పోయి పోయి గుళ్ళన్నీ వాళ్ళ కింద కడతారే అన్నాడు. అర్థం కదా? కాబట్టి మీరు దేవాలయాలు రక్షించుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా రామాయణం చదవండి, భగవద్గీత చదవండి, ఖురాన్ చదవండి, బైబిల్ చదవండి, అన్నీ ఒకటి కాదని తెలుసుకుని దేశాన్ని ఒకటిగా ఉంచండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, హర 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 హర. శ్రీ రాధగోవింద భగవానికి, శ్రీల ప్రభుపాద్కి. నాన్న thank you very much నాన్న, కలుద్దాం నాన్న. చలో నాన్న, చలో. కారు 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 కారులో ఉన్నాయి. కారు ఇది నాన్న, కాలు తగలదు నాన్న.
ఒక్క నిమిషం స్వామి, ఒక్క నిమిషం
నాన్న ఏం పేరు నాన్న? అనిల్ నాన్న.
స్వామి, ఇటు స్వామి, ఒక్క నిమిషం స్వామి, ఒక్క నిమిషం.
నాన్న ఏం అక్కడ మాట ఇచ్చాం కదా నాన్న. నాన్న నాన్న అరే
భాను స్వామి
హరే కృష్ణ మూమెంట్ కూడా జరుగుతుంది స్వామి.
అవునా
అదే వస్తున్నా వస్తున్నా, ఫాస్ట్ ఎందుకు మళ్ళా నిదానమే కానీ ఒక్క నిమిషం ఇటు పెట్టి స్వామి.
నాన్న? హరే కృష్ణ నాన్న.
సర్లే దా బాబాయ్. ఆగు ఆగు.
తల్లి ఏం పేరురా? దారా ఏం పేరమ్మా? ఎవరి పిల్ల? దా తల్లి దా, తీ తీ. ఏం చదువుతున్నారా తల్లి? సెవెంత్. ఒరే ఈడి పేరు? ఏం పేరా?
జస్విన్.
అటు చూడు చూడు
జరుగు అయిపోయిందా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు, ఎట్ట చూడు.
నాయనా. బాగా చదువుకోండి నాన్న.
స్వామి భానుస్వామి, స్వామి భానుస్వామి ఒకటి ఇటురా బాబాయ్ దగ్గరికి రా.
వేడి నీళ్ళు వస్తాయి నాన్న. వేడి. Thank you నాన్న, thank you. కారు వచ్చిందా? నా నాన్న నా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాన్న నాన్న
రాధా మనోహర్ స్వామికి, రాధా మనోహర్ స్వామికి, రాధా మనోహర్ స్వామికి.
జై జై జై.
స్వామి మేము దిగుతాం. వచ్చింది వచ్చింది.
నాన్న
స్వామి
హరే కృష్ణ తల్లి, ఏం పేరు నీ పేరు? నీ పేరు ఏం పేరు అమ్మా? దియా. నేను తెలుసా నీకు? చూసావా?
ఆగు స్వామి, ఆగు,
తీసా తీసా తీసా
దగ్గర స్వామి.
స్వామి బాబా స్వామి ఇటు చూడు, అటు కాదు.
నాన్న హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
ఒక్క నాన్న, వేడి నీళ్ళు ఇది కూడా ఉంచు, మళ్ళీ కలుపుకుందాం. వేడి నీళ్ళు నాన్న, నాన్న ఏమనుకోదు, గొంతు కదా ఇబ్బంది నాన్న. Thank you నాన్న.
మామ దామా 2 నిమిషాలు
అయ్యో అక్కడ టైం అయిపోయింది నాన్న, వాళ్ళకి మాట ఇచ్చాం.
రా ముందుకు
దారా కన్నా, ఏం పేరు నాన్న?
అఖిలేష్.
నాన్న అక్కి దా, అడి అడి అటు చూడు, అటు పడి ఫోటో తీ నాన్న.
అఖిలేష్.
నాన్న జై శ్రీరామ్.
స్వామి, ఫోటో ఒకటి.
నాన్న
కొంచెం దూరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాన్న
వచ్చింది వచ్చింది, ఫోటో వచ్చింది.
ఏ చెప్పాను నాన్న ఇప్పటిదాకా,
లేట్ అయింది, లేట్ అయింది. స్వామి
స్వామి ఇట్రా.
కంబంలో వినాయకుడి గుడి పక్కన ఏ మరి రెడీగా ఉండాలిగా,
స్వామి స్వామి స్వామి.
ఇట్రా ఇట్రా ఇస్తున్నారు.
అక్కడ కార్యక్రమం టైం అయిపోయింది కదా నాన్న. అరే జై శ్రీరామ్ నాన్న, ఓకేనా? జై శ్రీ. ఇప్పుడు ఏం చేయలేం కదా నాన్న, చలో నాన్న. జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్. భారత్ మాతాకి, కంబం భక్త బృందకి జై శ్రీరామ్.